జర్నలిస్ట్కి ఒక చీకటి రోజు అని చెప్పొచ్చు నిజంగా ప్రభుత్వానికి ప్రజలకి వారదుగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు వృత్తికే వచ్చే విధంగా ఈరోజు ఆధ్వర్యంలో ఈ సంఘటన జరిగింది నిజంగా ఆంధ్రవేస్ పేపర్లో ఎర్రమట్టి ఘరుసు గురించి కథనం రాస్తే ఆ కథనం రాసినటువంటి విలేకరుపై చర్య తీసుకోవాలని సీనియర్ అయినటువంటి ఒక గుడిశా కృష్ణమ్మ గారికి కంప్లైంట్ ఇవ్వడము ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టిగా జర్నలిస్టులందరూ అందరూ ముక్ల కథంతో ఖండిస్తున్నాం ఆదోని చరిత్రలో ఎవ్వరు కూడా ఇంతవరకు ఒక జర్నలిస్ట్ పై వరుస కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు కంప్లైంట్ చేయలేదు అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎలుగులో చీకట్లో ఉన్నట్టు దాన్ని వెలుగులేకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకొని కూటమి ప్రభుత్వ నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరుపై కేసు పెట్టడము చాలా సిగ్గుచెట్టు శోచనీయము మా ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు విలేకర్ అసోసియేషన్ అన్ని కూడా ముక్త కట్టంతో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారిపై విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలు పెట్టు ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టు ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువ పడుతున్నటువంటి పత్రిక రంగాన్ని నాశనం చేయాలా నిజాలు నిర్భయంగా రాసే వాళ్ళని భయపెట్టాలా అని చూస్తే మీరు ఎంత భయపెట్టిస్తే మేమంతా ఇంకా బలోపేతమైతాం కాబట్టి గుర్తుంచుకోండి నాయకులు కారా నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్టగట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా నువ్వు ఇంకా అనాథకాలంలో ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు మేము అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలని ఇక నుంచి స్కూణంగా పరిశీలిస్తాము ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము మీతో దమ్ముంటే ఎన్ని కేసులు పెడతా పెట్టండి మేము కానీ చూసుకుంటాం మేము కూడా మాకు కూడా ఐజాయింట్ ఇండియో జర్నలిస్ట్ అసోసియేషన్ నుంచి ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టేటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి విషయాన్ని తీసుకొస్తాం ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి మీ గురించి మేము రాస్తాము మంచి పని ప్రోత్సహించండి మీ గురించి మేము ఎంత ఆలోచన రాస్తాము కాబట్టి ఒక విలేకరిని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సహించము కాబట్టి ఇక్కడున్నటువంటి జర్నలిస్ట్ అందరూ కూడా దీనిని తీవ్రంగా పరిగణిస్తూ ముక్త కండంతో దీన్ని ఖండిస్తున్నాం ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడేది లేదు మరింత అవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా గురిశి కృష్ణం గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరి వచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెంబరండియం ఇవ్వాలా డిఎస్పీ గారికి మెంబరం ఇవ్వాలని కోరుతున్నాము ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉన్నారు కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నాము నా పేరు దేవదాసు ఏపీడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు గరుపు గంగలపై అని కథనం వచ్చింది ఆ కథనంలో వాస్తవ వాస్తవాలు దానికి సంబంధించిన జిల్లా అధికారులు కూడా తెలియజేశారు అక్కడ మూడో తేదీ వరకు వాళ్ళకి లీజ్ పర్మిట్ ఉంది తర్వాత లేదని చెప్పారు కానీ గుడిసే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే ఏదైతే వచ్చిందో తప్పుడుగా నా మీద బ్లేమ్ చేస్తున్నారు నన్ను రాజకీయంగా ఎదనీకి చేస్తున్నారు నాక మమ్మల్ని రాజకీయంగా ఎదగించింది కూడా ఒక పత్రికే మీరు ప్రతి ఒక్కసారి పోయినప్పుడు మాకు ఆ పత్రిక వాళ్ళు చేశారు చేస్తారు వీలు చేశారన్నారు కానీ మీరు పత్రిక మీద ఈ రోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం అలాగే మీరు మూడు సార్లు రాసిన నాలుగు సార్లు రాసిన పేపర్లు అని అధికారులకు చెప్తున్నారు ప్రతి ఒక్కరు చెప్తున్నారు మీ ప్రధాన అనుచరుడు కాదా ఎవరైతే ఘర్షణ చేస్తున్నారు మీ ప్రధాన అనుచరులు ప్రధాన అనుచరులు రాస్తే తప్పేముంది అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా కించపరిచినారా మీరే చేస్తున్నారని చెప్పారా లేదు కదా మీ ప్రధాన అనుచరుడు మీరు ప్రతి పార్టీ మీటింగ్లో మా అన్న మా తమ్ముడు మా అని చెప్పుకుంటుంటారు కదా మళ్ళీ మీ అనే రాసిన దాంట్లో తప్పేముంది మీరు అంత రియాక్ట్ అవ్వడానికి అంటే మీ మీద ఒక పేరు రాసిన మీ ప్రతిష్ట మొత్తం దిగజారిపోతుందా దాంట్లో ఏమైనా తప్పుడు వాక్యాలు ఏమన్నా ఉన్నాయా అంత క్లియర్ కట్గా అధికారులు అయితేనేమి మూడవ తేదీకి లీజ్ పర్మిట్ అయిపోయింది తర్వాత చెయ్యాలా అంతవరకు లేదంటున్నారు మీరు రాయల్టీ పేపర్లు ఇంత బండలు చూపించారు మీరు తవ్విన ప్రతి చోట ప్రతి ట్రాక్టర్కి ప్రతి ఒక్కదానికి రాయల్టీ కట్టినారా ప్రతిది బయట ఆపుతే వాళ్ళు చూపించగలరా మీరు అసలు అసందర్భంగా మీరే వచ్చి మీరే మాట్లాడిన ఇది ఘర్సు దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాసిన వార్తలు కానీ జైలు కుట్టిన దొంగ ఎవరంటే నేనే అన్నట్లు పడినట్లు వచ్చి మీరు మాట్లాడుతున్నారు ఇది అసలు సమంజసం కాదాక మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పత్రికా విలేకరులకు చాలా ఉండేది మీరు ఎప్పుడైతే పత్రికల మీద ఇలా విషం కక్కుతున్నారో కంప్లైంట్ ఇవ్వాలని పోయినారో మీకు ఎవరు చెప్పినారో కానీ చాలా తప్పుడు గైడ్లైన్స్ మీద మీరు వెళ్లారు మీరు వెళ్ళినందుకు మా జర్నలిస్ట్ సంఘాలు అన్ని ముక్త మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాం మీ మీద మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఈరోజు మేము నినాదం ఎత్తుకుంటున్నాం జర్నలిస్టులకు హక్కులకు కాల రాస్తే ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టమని సాక్షాత్ మీరు నమ్మే మీరు దేవుడని నమ్మే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి ప్రియతం ముఖ్యమంత్రి గారే చెప్పారు అలాంటి వ్యక్తి మాటలు కూడా మీరు పెళ్ళచోడి పెట్టినప్పుడు మేము ముఖ్యమంత్రి మాటలు గౌరవిస్తున్నాం మిమ్మల్ని కూడా అలాగే టీడీపీ నుంచి భద్రపు చేయాలని ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ పంపిస్తాం మీరు ఇలా చేయడం చాలా తప్పక నా పేరు సునీల్ కుమార్ జిల్లా సెక్రటరీ జాబ్ చాసిన జరిగిందని ఏమి దానిపైనట్టు జనరలిస్ట్ పైన అసలు కేసు ఫిర్యాదు కూడా చేయగదు ఆమె చేసింది యాక్చువల్ ఇట్లా చేయడం వల్ల ఆమెపైనే రిటర్న్ కంప్లైంట్ చేసి పైన కేసు నమోదు చేసి కేసు నమోదు చేయించి ఆమెను శిక్షించాలని నేను మా దొంగ అంటే భుజాలతో అనుకోవడం అంటే ఇదే టోటల్ గలతో తోలేదు ఇప్పటి నుంచి కాదు దాదాపు వైసీపీ కూడా గలుపు తోలేదు కానీ వాళ్ళ మీద కూడా వలస కదా ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు ఒక కేసు కానీ ఒక దండ్రి రాలేదు మీరు ఎందుకు విధంగా చేస్తున్నారు మీరు చేసేది వాస్తవమే కదా గర్సు తోలేది వాస్తవమే అక్రమంగా రాయల్టీ కడుతున్న మాత్రం అది వేసుకు వస్తుంది తర్వాత ఘర్సు తోలేది కంట్రోల్ కదా రాశాము అదైతే వాస్తవమే మీ వాయిస్ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మా మీ వివరణ కూడా మేము ఇచ్చాము అధికారుల వివరాన్ని ఇచ్చాము ఆ తర్వాత మీరు కేసు కేసు ఎలా పెడతారు కేసు పెట్టే దానికి అదేమో చెల్లబాటు అవుతుందా మా పేరు మల్లికర్ణుని నేను చేస్తా వాళ్ళకి